ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయి శుభవార్తనైతే తీసుకువచ్చింది. అలాగే ఊహించిన విధంగా పెన్షన్దారులందరికీ కూడా భారీ షాక్నైతే ఇవ్వబోతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారైతే శుభవార్తనైతే చెప్పారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఒక పథకాన్ని తిరిగి అమలు చేయనున్నట్లుగా వెల్లడించారు. వ్యవసాయంలో రైతులకు యంత్ర పరికరాలు అంటే మనకి పనిముట్లు ఉంటాయి కదా వ్యవసాయం చేసుకోవటానికి, అవి ఎంతగానో ఉపయోగపడతాయని అచ్చెన్నాయుడు గారైతే తెలియజేశారు. వ్యవసాయ యంత్రీకరణ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇస్తుందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే త్వరలో ఏపీ ప్రభుత్వానికి అంటే ఏపీ ప్రభుత్వంలో ఉన్న రైతాంగానికి రాయితీతో అంటే సబ్సిడీ కింద యంత్ర పరికరాలు అంటే మనకి ఏమన్నా ట్రాక్టర్స్ కానీ ఎలక్ట్రిక్ ఇలాంటివన్నీ కూడా అందిస్తామని ప్రకటించారు. గుంటూరులో ఒక ఎలక్ట్రిక్ ట్రాక్టర్ షోరూమ్ను అచ్చెన్నాయుడు గారైతే ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలైతే చేశారు. మరోవైపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం రైతులకు రాయితీపై యంత్ర పరికరాలు అయితే అందజేసింది. వ్యవసాయానికి ఉపయోగపడే ట్రాక్టర్లు, పవర్ స్ప్రేయర్లు, టర్ఫ్లిన్లు వంటి మొత్తం కూడా పరికరాలన్నీ కూడా అప్పటి టీడీపీ నేతృత్వంలోనే ఏపీ ప్రభుత్వం రాయితీపై అంటే సబ్సిడీగా అందించింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించి అధికారం చేపట్టింది. అయితే వైసీపీ సర్కారు ఐదేళ్లలో ఈ పథకంపై అంతగా శ్రద్ధ సారించలేదని టీడీపీ అయితే తెలిపింది. ఈ క్రమంలోనే రైతుల కోసం ఈ పథకాన్ని తిరిగి మళ్ళీ కూడా అమలు చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. మరోవైపు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య గడ్డిని ముక్కలు చేసే యంత్రాలు, మినీ ట్రాక్టర్లు, ట్రాక్టర్లు, టర్ఫ్లీన్లు వంటి వాటిని ప్రభుత్వం సబ్సిడీపైగా అందిస్తుందని చెప్పారు. రైతులు కొంత మేరకు నగదు చెల్లిస్తే మిగతా మొత్తం ప్రభుత్వమే భరిస్తుందని, సబ్సిడీపై వీటిని అందజేస్తామని తెలియజేశారు. అది కూడా వ్యక్తిగతంగా రైతులకు ఇవ్వడంతో రైతులకు అవెంతో ఉపయోగకరంగా ఉండేవి. మరి ముఖ్యంగా వర్షాకాలంలో పంట తడవకుండా టర్ఫ్లీన్ పట్టాలైతే రైతులకు బాగా ఉపయోగపడేవి. దీంతో ఈ పథకాన్ని మళ్ళీ అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అయితే సంఘాలకు కాకుండా వ్యక్తిగతంగా రైతులకే ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ట్రాక్టర్లు, మినీ ట్రాక్టర్లు, టర్ఫ్లీన్లతో పాటుగా డ్రోన్లు కూడా రాయితీపై అందించే ఆలోచనలో టీడీపీ కూటమి సర్కారు ఉన్నట్లు తెలిసింది. వ్యవసాయంలో సాంకేతికతకు పెద్దపీట వేసేలా డ్రోన్లు కూడా అందించే ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఇది రైతులందరికీ కూడా ఒక భారీ శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. ట్రాక్టర్లు కొనాలన్నా, ఏ కొనాలన్నా లక్షల్లో ఖర్చు అయిద్ది. ప్రభుత్వం రాయితీ అంటే మనకి సబ్సిడీ ఇస్తుంది కాబట్టి రైతులకి ఈ పథకం ఎంతో ఉపయోగకరంగా అయితే ఉండబోతుంది. ఇక తరువాత వచ్చేసి ఏపీలో మనకు పెన్షన్లు అయితే కట్ చేస్తున్నారు. దానిపై మనం వివరాల్లోకి వెళ్తే ఏపీ ప్రభుత్వం పెన్షన్ల అంశంపై సీరియస్గా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. అనర్హులు ఏరివేత కోసం తనిఖీలు మొదలుపెట్టింది. మొన్నటి వరకు హెల్త్ మంచానికి పరిమితమైన వారిలో కోటాల్లో పింఛన్లు అందుకుంటున్న వారి పెన్షన్లు అయితే తనిఖీ చేశారు. వీరితో పాటుగా దివ్యాంగుల కేటగిరీలో అర్హత లేని వారిని గుర్తించే పనిలో పడింది. దివ్యాంగుల కేటగిరీలో అనర్హులు ఉన్నారంటూ భారీగా ఫిర్యాదులు రావడంతో వీటిని తనిఖీ చేయాలని నిర్ణయించిన సంగతి మనకు తెలిసిందే. ఈ మేరకు అధికారులు కసరత్తులు మొదలుపెట్టారు. ఈ దివ్యాంగ కేటగిరీలో పింఛన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం యంత్రాంగం అయితే పరిశీలించబోతుంది. దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న వారికి ఆయా ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలు చేయనున్నారు. ఈ మేరకు సిబ్బంది రోజుకు రెండు వందల మందికి చొప్పున పరీక్షలు నిర్వహించనున్నారు. దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్న వారిని నాలుగు కేటగిరీల్లో ఎవరెవరు ఏ తేదీల్లో ఈ పరీక్షలకు హాజరు కావాలో ముందుగానే సమాచారం అందజేస్తున్నారు. ఏదైనా తేడా వస్తే అంటే అయితే ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పై వరకు కూడా పీజీ వైద్య విద్యార్థులు పరీక్షలకు ఇన్విజిలేటర్లుగా బాధ్యతలు నిర్వర్తించాలని ఉంది. దీంతో ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ పింఛన్దారులను పరిశీలన చేపట్టనున్నారు. పింఛన్ తీసుకునేవారు ఖచ్చితంగా పరీక్షలకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ వెళ్ళకపోతే ఇబ్బందులు తప్పవు అంటున్నారు. ఎవరు ఈ తప్పు చేయొద్దంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నోసార్లు చెప్పింది, మీరు అనవసరంగా పెన్షన్లు తీసుకుంటే మాత్రం మీ అంతటి మీరే మీ పెన్షన్ తొలగించుకోండి, మేము తొలగిస్తే వేరే కఠిన చర్యలు ఉంటాయని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చాలాసార్లు తెలియజేశారు. ఒకవేళ ఏదైనా తేడా వస్తే పెన్షన్లను నిలిపివేస్తారు. ఈ తనిఖీలు చేయనున్నట్లు ఈ తనిఖీలు చేయనున్న టీంలో ఎవరెవరు ఉంటారంటే general physician, orthopaedic, E N T, ophthalmologist ఉంటారు. అలాగే నలుగురు సహాయక వైద్యులు కూడా ఈ పెన్షన్ పరిశీలనలో పాల్గొంటారు. ఈ డాక్టర్లు ఇచ్చే నివేదికలపై రెండు ఆసుపత్రుల పర్యవేక్షకులు, ఆర్ఎంఓ, విధుల్లో ఉన్న వైద్యులు ఖచ్చితంగా సంతకాలు చేయాల్సి ఉంటుంది. పింఛన్లు అనర్హులు ఏరివేత కోసం వైద్యులతో ప్రత్యేక పరిశీలన చేయనున్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఆరోగ్య పింఛన్లు లబ్ధిదారుల పరిశీలన పూర్తి చేసింది.
రాష్ట్ర వ్యాప్తంగా గుండె జబ్బులు, పక్షవాతము, డయాలసిస్ చేయించుకున్న వారు, తలసేమియా, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం నెలకు పదిహేను వేలు పెన్షన్ అందజేస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే గత ప్రభుత్వ హయాంలో కొందరు అనర్హులు కూడా ఈ కేటగిరీల్లో పింఛన్లు తీసుకుంటున్నారనే ఆరోపణలతో వైద్య నిపుణులు లబ్ధిదారుల దగ్గరకు వెళ్ళి ఈ పింఛన్లు పరిశీలించి నివేదికలు రూపొందించారు. ఇక దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ల తనిఖీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టిన ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత మళ్ళీ ర్యాండమ్గా పునఃపరిశీలన చేసేందుకు మరో వైద్య బృందాన్ని నియమించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్న సంగతి మనకు తెలిసిందే. చాలామంది కూడా ఈ దివ్యాంగుల పెన్షన్ అనేది బోగస్ పెన్షన్లుగా చూశారు కాబట్టి ఎందుకు చెక్ చేస్తున్నారంటే చాలామంది చిన్న చిన్న లోపాలున్నా కూడా ఈ పెన్షన్లు తీసుకుంటున్నారు. వాళ్ళు పదిహేను వేల పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. ఒకవేళ ఈ వైద్య పరీక్షలు జరిగి మీకు అంత మాత్రం దివ్యాంగతత్వం లేకపోతే నలభై శాతం అనేది ఉంటుంది. అంత ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అంతకన్నా తక్కువ ఉంటే మాత్రం మీ పెన్షన్ పూర్తిగా రద్దు చేస్తారన్నమాట. కాబట్టి దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు ఖచ్చితంగా కూడా మీరు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అర్హత లేకపోయినా పెన్షన్ తీసుకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ పెన్షన్ అయితే తొలగిస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అలానే పెన్షన్ల గురించి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం చాలామంది మర్చిపోతున్నారు. మనకి చాలా కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట మీద క్లిక్ చేయండి, నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.